సౌభాగ్యాన్ని నిలిపి భర్త ఆయుష్ని జాగ్రత్తగా కాపాడే పూజే ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు చేయాల్సిన తులసి పూజ. ఏమిటండి అసలు ఈ క్షీరాబ్ది ద్వాదశి అంటే? మనం చాతుర్మాస్యం అంటాం తెలుసు కదా. అంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తారు. మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి రోజు ఆయన యోగ నిద్రలోంచి మేల్కొంటారు. ఇది అందరికీ తెలుసు కదా చాతుర్మాస్యం అని. ఆ మేల్కొన్న తర్వాత రోజు అంటే కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తులసి ద్వారా ఆయన అనుగ్రహాన్ని మనకు అందజేస్తారు అనమాట. ఆ రోజు తులసి మొక్క అపూర్వమైన శక్తిని సంతరించుకుంటుంది తులసి మాత. ఆ రోజు కానీ ఆ తల్లిని నారాయణ సమేతంగా పూజించగలిగితే కనుక స్త్రీలకి సౌభాగ్యం అద్భుతంగా సిద్ధిస్తుంది అని పురాణాల్లో చెప్పారు. అది నండు శ్రీవాణి పూజా వీడియోస్ అనే ఛానల్ ఉంది కదా, అక్కడ దాని డెమో వీడియో పీడిఎఫ్ అన్ని పెడతాం, మీరు చూసుకోవచ్చు.